పని చేయడానికి సిద్ధంగా ఉన్న వారిని శ్రామికులు అంటారు, పని చేస్తున్న వారిని కార్మికులు అంటారు. ఇలా మనకు కావాల్సింది కార్మికులు. భారతదేశంలో కార్మికులు రెండు రకాలు. ఒకటి సంఘటిత కార్మికులు, రెండవది అసంఘటిత కార్మికులు. ఇలా సంఘటిత కార్మికులు అంటే వారికి ద్రవ్యవేతనం వస్తుంది, ప్లస్ నిజ వేతనం వస్తుంది కాబట్టి వాళ్ళు సేఫ్గా ఉన్నారు. కానీ అసంఘటిత కార్మికులు వాళ్ళకి ద్రవ్యవేతనం మాత్రమే వస్తుంది, కానీ నిజవేతనం రాదు. ఆ ద్రవ్యవేతనం కూడా చాలా తక్కువగా ఉన్నది. అర్థమైందా? ఇవాళ ఈ అసంఘటిత కార్మికుల కిందకి ఎస్పెషల్ గిగ్ వర్కర్స్ వస్తారు. అర్థ- అర్థమైందా? సో వీళ్ళు ట్వెల్వ్ మిలియన్ అన్నట్టు ఇలా ఈ శ్రమ్ పోర్టల్ తెలియజేస్తూ ఉన్నది. ఓకేనా? తర్వాత అంటే one point two crore. Okay, so వాళ్ళకు వచ్చే శాలరీస్ తక్కువగా ఉన్నట్లు ఇలా న్యూస్లో తేవడం జరిగింది. వాళ్ళకు వచ్చే నెల salary fifteen thousand to twenty thousand, but భారతదేశంలో సగటు కార్మికుని యొక్క ఆదాయము twenty one thousand one nought three rupees అనే విషయం అర్థం చేసుకోవాలి. కాబట్టి రీసెంట్ బడ్జెట్ లోపల గిగ్ వర్కర్స్కి మనం ఏం చేసామంటే ఆయుష్మాన్ భారత్ స్కీమ్ను కూడా వర్తింప చేయడం జరిగింది. సో కాబట్టి ఇలా భారతదేశ ఆర్థిక వ్యవస్థ స్లోగా నడుస్తూ ఉంది. G D P only four trillion dollar economy ఉన్నది. మరి దీనికి మెయిన్ కారణం ఏంటంటే అసంఘటిత కార్మికులు. అఫ్ కోర్స్ వాళ్ళ కోసం ఇలా పెన్షన్ ఇస్తున్నాము, పిఎంఎస్వై ఎస్వైఎం కింద మూడు వేల రూపాయలు ఇస్తున్నాము. అదేవిధంగా ఇవాళ స్ట్రీట్ వెండర్ స్కీమ్ కింద రైట్ మైక్రో లోన్స్ ఇస్తున్నాము. తర్వాత ఈ శ్రమ్ పోర్టల్ ప్రకారం వాళ్ళను పూర్తిగా ఎన్రోల్మెంట్ చేస్తున్నాము. వాళ్ళకి స్పెషల్ ఐడి కూడా ఇస్తున్నాము. యూఏఎన్ అంటే ఇలా యూనివర్సల్ అకౌంట్ నెంబర్ కూడా ఇస్తున్నాం. సరే, చివరికి చెప్పేసింది ఏంటంటే ఇక్కడ ఈ అసంఘటిత కార్మికుల సంక్షేమం కోసము ప్రభుత్వం ఇంకా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తొంభై మూడు శాతం తొంభై మూడు శాతం కార్మికులు అసంఘటిత రంగంలో ఉన్నారు. ఓన్లీ ఏడు శాతం కార్మికులే సంఘటిత రంగంలో ఉన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. Okay, thank you.